సువార్త రెండవ అధ్యాయము ఎనిమిది నుండి పద్నాలుగు వాక్యాల్లో కూడా నేను చెప్తాను, మీరు గమనించండి. రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పద్నాలుగు వాక్యాల్లో కూడా, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన కొరకు అనుగ్రహించిన బహుమానమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో మరలా మీకు చెప్తాను, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దేవుడు ఇక్కడ కూర్చున్న మీ కొరకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని జాతులకి, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి దేవుడు అనుగ్రహించిన బహుమానం ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. హల్లెలూయా. ఆ బహుమానాన్ని మీరు స్వీకరించారు, మీ గుండెల్లో దాచుకున్నారు. ఆ బహుమానాన్ని అనేకులు కులం పేరుతో, మతం పేరుతో స్వీకరించలేదు, యేసుని తిరస్కరించి పక్కన పెట్టేశారు. స్వీకరించిన మీరు ధన్యులు, స్వీకరించిన నేను ధన్యుడిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అనుగ్రహించిన బహుమానాన్ని మనం రిసీవ్ చేసుకున్నాం కాబట్టి మనము ధన్యులము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వాక్యంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు మనకిచ్చిన బహుమానము. మరొక విషయం, రెండో విషయం మీకు చెప్తాను. అసలు దేవుడు ఎవరు? దేవుడు ఎవరనే ప్రశ్న వచ్చినప్పుడు నాకు తెలిసి దేవుడు పరిశుద్ధుడు మాత్రమే. దేవుడిలో ఏ దోషము ఉండదు నాకు తెలిసినంత వరకు. నేను ఆరాధించే దేవుడిలో ఏ దోషము ఉండకూడదని నేను కోరుకుంటాను. కారణం ఏంటంటే, నేను ఎవరికైనా నమస్కారం చేయాలనుకుంటే నాకంటే యోగ్యుడికి మాత్రమే నేను దండం పెడతాను తప్ప ఏ ఒక్కడికి కూడా, ప్రతి ఒక్కడికి నేను ఆరాధించడానికి పొరపాటును కూడా ఇష్టపడను. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పూజార్హుడు, దేవుడు పవిత్రుడు, దేవుడు నిర్దోషి. దేవుడిలో కామ, క్రోధ, మోహ, మదమత్సరాలు ఉండవు. దేవునిలో మచ్చ, ముడత, డాగు ఉండదు. దేవుడు పాపరహితుడిగా ఉంటాడు. పాపరహితుడే దేవుడు. ఈ రోజున దేవుడు ఎవరనే ప్రశ్న మీలో ఎవరికైనా కలిగితే ఒకే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి, మీ బంధువులకు కూడా చెప్పండి, పాపము లేని వాడు మాత్రమే దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని ఘనపరుచుకుందాం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ఎవరో కాదు, దేవుడే నరావతారిగా భూమికి దిగి వచ్చాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడే స్వయంగా భూమి మీదకి దిగి వచ్చాడు శరీరధారిగా. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దేవుడు అని స్పష్టంగా ఈ రోజున మీరు గుర్తించాలి. యేసుక్రీస్తు ఎవరో కాదు, ఒక సాధారణ మనిషి కాదు. యేసుక్రీస్తు ఏదో ఇస్రాయేల్ దేశంలో పుట్టాడట, నడిచాడట అని అట అట అని చెప్పుకోవడం కాదు. యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు, యేసు తప్ప మరొక దేవుడు లేడన్న సంగతిని మీరు స్పష్టంగా గుర్తుపట్టాలి. కారణం ఏమిటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద నడిచే రోజుల్లో నాలో పాపం ఉందని మీలో ఎవడైనా రుజువు చేయగలరా అంటే ఏ ఒక్కడు యేసులో పాపముందని ఆ రోజు, ఏ రోజు, ఈ రోజు కూడా రుజువు చేయలేకపోయారు. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వాక్యంలో ఆయన శోధింపబడ్డాడు కానీ పాపము చేయలేదు. ఆయన సవాలు చేశాడు, నాలో పాపముందని రుజువు చేయండి అన్నాడు. ఆయనలో ఏ పాపం ఎవరూ కనుగొనలేకపోయారు. భక్తుడు రాస్తున్నాడు, ఆయన మీ వలె శరీరధారిగా నా వలె భూమి మీదకి వచ్చాడు కానీ శోధింపబడ్డాడు కానీ పాపము చేయలేదని భక్తుడు రాస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరణించిన ఆ సంభవాన్ని చూసిన శతాధిపతి, మరణాన్ని జయించి లేచిన యేసు యొక్క సంభవాన్ని చూసిన రోమన్ సైనికులు అంటున్నారు, నిజముగా ఇతడు దేవుని కుమారుడే. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఆరాధిస్తున్న యేసుక్రీస్తు, మీరు ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ఏ పాపము లేని పావనమూర్తి. ఆ సంగతిని మీకు ఒక స్పష్టత ఉంటే ఇంకా మీరు ఎవరి ఎవరెవరి దగ్గరకో ఏ ఏ సందర్భాల్లో వెళ్ళి ఎవరెవరో చెప్పినట్లల్లా మీరు ఎవరెవరికో పొరపాటును కూడా నమస్కారం చేయకుండా ఉండగలుగుతారు. మీరు ఆరాధించగలిగిన వాడు, మీ కొరకు బహుమానంగా భూమికి దిగి వచ్చిన వాడు, పరిశుద్ధుడు, పవిత్రుడైన దేవాది దేవుడు శరీరధారిగా భూమికి దిగి వచ్చాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పుట్టుక క్రిస్మస్. ఈ క్రిస్మస్ అంటే దేవుని యొక్క పుట్టిన దినాన్ని మనం జరుపుకుంటున్నాం. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక సంగతి మీకు చెప్తాను. దేవునిలో ఉండ దేవుడు అనబట్టుకు యోగ్యుడు ఎవడంటే దేవుడు మరణించడు. దేవుడు మరణించడు, దేవుడు అవతారాన్ని చాలించడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు మరణించాడు, కానీ మరణము యేసు ఎదుట తల వంచింది. యేసు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
యేసు అవతారాన్ని చాలించల. యేసు నిన్న యేసే, నేడు యేసే, రేపు యేసే, రాబోయేవాడు యేసే, ఈ ప్రపంచాన్ని వెయ్యేళ్ళు పరిపాలించబోయేవాడు కూడా యేసే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐదు వేల సంవత్సరాలకు ఒక అవతారాన్ని, వెయ్యి సంవత్సరాలకు ఒక అవతారాన్ని ముగించేవాడు యేసు కాదు. యేసు సంపూర్ణుడు, నిన్న నేతరము ఏకరీతిగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుడని ఒక స్పష్టత మీలో నాలో ఉండాలని నేను ఆశపడుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నరావతారిగా భూమికి ఎందుకు దిగొచ్చాడు? దేవుడు భూమి మీదకి రావాల్సిన అవసరమేముంది? పరలోకంలో గొప్ప భాగ్యం ఉంటుంది. పరలోకంలో ఉండుట గొప్ప భాగ్యమని దేవుడు ఎంచుకోకుండా పరలోకాన్ని విడిచి దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఒక సాధారణ పేద కుటుంబానికి చెందిన కన్య మరియ గర్భము ద్వారా ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏమిటి? కన్య మరియ గర్భధారణకు ఏ ఏ పురుషుడు కారణం? పురుషుడు సంబంధం లేకుండా ఏ స్త్రీ బిడ్డను కనే అవకాశం లేదు. కానీ ఆ కన్య మరియ గర్భంలో ఆ బిడ్డ ఎలా ఎలా రూపించబడ్డాడు? దేవుడే స్వయంగా ఆమె గర్భంలోని తన కణాన్ని ప్రవేశపెట్టగా, ఆమె గర్భాన్ని ధరించగా పరిశుద్ధుడైన శిశువు దేవాది దేవుడే భూమి మీదకు ఏతించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు జన్మలో కూడా పాపము లేదు. యేసుక్రీస్తు జన్మ పరిశుద్ధం, యేసుక్రీస్తు నడక పరిశుద్ధం, యేసుక్రీస్తు జీవితం పరిశుద్ధం, యేసుక్రీస్తు మరణం పరిశుద్ధం, యేసుక్రీస్తు సంపూర్ణ చరిత్ర పరిశుద్ధమైన చరిత్ర. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు సుచరిత్ర కలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు భూమి మీదకి ఎందుకు దిగొచ్చాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని ధర్మశాస్త్రాలు, అన్ని మత గ్రంథాలు, అన్ని శాస్త్రాలు బోధిస్తున్న మాట దేవుడు నరుణ్ణి సృష్టించాడు. ఈ మాట అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. దేవుడు ఒక రోజున తన పోలికగా నరుణ్ణి సృష్టించాలని నాకు ఆలోచన చేశాడు. అడాం మంటి నుండి తీయబడిన వాడు, మంటిని తీసి ఒక బొమ్మను చేశాడు. అతని నాసికారంధ్రాలలో